ఇప్పుడు అందరూ వీడియోలో కావాలి.
చేయండి సార్ లాస్ట్.
ఏ, వద్దే, ఆగు. వాళ్ళది వాళ్ళు లైన్లోనే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
YSR अमर है। YSR अमर है। YSR अमर है। YSR अमर है। YSR
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. रहेगा, चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
Okay, done. Next.
మీరందరు కూడా.
इधर से जाओ, इधर से जाओ।
నెక్స్ట్.
इधर से जाओ। ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి కార్యక్రమం సంగారెడ్డిలోని YSR భవన్లో ఈరోజు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఈ జన్మదిన వేడుకలను విజయవంతంగా చేసినందుకు పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు అంటే దేశానికి ఒక వెలుగు వెలిగినటువంటి మహానాయకుడు. మరి తెలుగుదేశం ప్రభంజనంలో రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఒక వెలుగు వెలిగినటువంటి ఆ తెలుగుదేశం పార్టీని మరి భూస్థాపితం చేసిన చరిత్ర కేవలం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం తెలుగుదేశం పాలనలో రైతులు ఆత్మహత్యలు, పేద ప్రజలు ఆత్మహత్యలు చేసుకునే సమయంలో తిందామంటే తిండి కూడా మూడు పూటలు దొరకలేని పరిస్థితుల్లో ఆనాడు ఎర్రటెండలు లెక్క చేయకుండా మరి రాష్ట్రమంతటా పాదయాత్రలు చేసి ప్రజల కష్టాలను తెలుసుకొని నీకు నేనున్నానని భరోసా ఇచ్చి ఎలక్షన్ అయిన వెంటనే ప్రజలకు మొట్టమొదటి ఉచిత కరెంటు మీద రైతులకు సంతకం చేసినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నిరుద్యోగులైనటువంటి యువకులకు స్వయం ఉపాధి పథకాలకు పెట్టి మరి వారికి కూడా ఉపాధి కల్పించినటువంటి చరిత్ర. అదేవిధంగా బడుగు బలహీన పేద వర్గాలలో గుండె ఆపరేషన్ కానీ, కిడ్నీ ఆపరేషన్ కానీ, ఆరోగ్యరీత్యా లక్షలు ప్రాణాలు పోయినటువంటి సంఘటనలు లక్షలాది ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యశ్రీ పథకాన్ని తెచ్చి ప్రతి పేదవాడు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో అపోలోలో కానీ, యశోదలో కానీ, అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో తన గుండె చికిత్స చేయించుకొని గుండె ఆపరేషన్, కిడ్నీ ఆపరేషన్, వివిధ రకాలైన మరణానికి దగ్గరయ్యే సమయంలో మరణాల నుండి మనుషులను కాపాడిన ఆరోగ్యశ్రీ ఘనత ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా తీసుకుంటే నిరుద్యోగులైనటువంటి ఏ వ్యాపారాలు లేని వాళ్ళ పిల్లలు ఉన్నత చదువులు చదవాలంటే డబ్బు లేక వాళ్ళు 10 పాసో ఫెయిలో కాగానే దుకాణాలలో కానీ, హోటళ్ళల్లో కానీ, వర్క్షాప్లలో కానీ పనిచేసుకొని తన కుటుంబానికి తోడు నిలబడి వాళ్ళ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి, భారాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకునే పరిస్థితి. అట్లా సుంటి పరిస్థితి రావద్దని ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి కావాలి. అదే ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని చేపట్టి ఇలా లక్షలాది మంది డాక్టర్లు అయ్యారు, లక్షలాది మంది ఇంజనీర్లు అయ్యారు. దీనికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఉద్యోగులను, వెనుకబడిన తరగతులను ఇంకో భుజం మీద పెట్టుకొని వారి కుటుంబాల పోషణ కోసము వారికి ఉన్నత స్థానాన్ని కల్పించి మహా వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా 108, 104 పెట్టి ప్రతి గ్రామంలో మందులు ఇచ్చి రాలేని పరిస్థితిలో ఉంటే ఆ గ్రామాలలో పోయి వైద్యం చేపించి బస్తీ దవాఖానాలు పెట్టి మరి అక్కడ కూడా వైద్యాన్ని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ప్రజల కోసము హాస్పిటల్స్ డెవలప్ చేసి ఏ పేదవాడు కూడా చదువు లేకుండా, వైద్యం లేకుండా ఈ రాష్ట్రంలో ఉండొద్దనే ఒక తపనతోటి ఎన్ని సమస్యలు వచ్చినా విద్య, ఉద్యోగం, డాక్టర్, ఆరోగ్యం ఇవన్నీ కూడా అమలు పరిచినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ఎల్లా ప్రతి గుండెలో వైఎస్ఆర్ ఉన్నాడు. ప్రతి కొంత వెనుకబాటు పడ్డ వాస్తవము ముందుకు తీసుకుపోవాలి, ప్రతి విద్యార్థి ముందుకు తీసుకుపోవాలి, ప్రతి ఆపరేషన్ చేసుకున్న ప్రతి గుండె ముందుకు తీసుకుపోవాలి. రాజశేఖర రెడ్డి నాయకత్వంలో మనమంతా ముందుకు పోవాలి. ఎలా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మరి 6 పథకాలు ఏది ఇచ్చిందో అవి అమలు చేస్తా ఉన్నారు. రాజశేఖర రెడ్డి ఆశయంలో అవి బాగా తెలియజేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ప్రజలు ఎప్పుడు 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 రాజశేఖర రెడ్డిని మర్చిపోరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు కృష్ణయ్య గారికి, మల్లికార్జున పటేల్ గారికి, గోకుల్ కృష్ణ గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, నాగరాణి గారికి, మంజుల గారికి, ప్రతి ఒక్క మహిళలకు వాళ్ళ పేర్లు అందరికీ నాకు తెలియదు, మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు చేసిన ప్రతి పని మన గుండెల్లో చిరస్థాయిగా ఉంది, మన వార్డులో ఉంది, మన గ్రామంలో ఉంది.